హలో అండి, welcome back to our YouTube channel. నేను సంక్రాంతి పండక్కి మా అమ్మ వాళ్ళ ఊరు వచ్చానని లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. మా అమ్మ చేసిన రెసిపీస్ కూడా లాస్ట్ వీడియోలో పెట్టాను. అయితే ఈ వీడియోలో మా నాన్నమ్మ చేసే పాతకాలం నాటి chintakaya thokku ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా నాన్నమ్మ చేసే chintakaya pachadi చూడండి.
మా నాన్నమ్మ చేత్తో chintakaya pachadi నిల్వ ఉంటుంది. మా తెలంగాణ స్టైల్లో chintakaya pachadi ఎలా చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఒకసారి మా నాన్నమ్మ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది చూడండి.
పావు కిలో.
పావు కిలో చింతకాయ, పావు కిలో చింతకాయలకి పావు కిలో మిరపకాయలు,
పావు కిలో. పావు కిలో ఉప్పు,
ఉప్పు,
ఇంకా జీలకర్ర.
జీలకర్ర ఒక స్పూన్,
జీలకర్ర వేయాలి. ఇక పసుపు,
అయితే మా నాన్నమ్మ పావు కిలో
ఇది మెంతాల పొడి,
మెంతుల పొడి,
చింతకాయలకైతే pachadi చేసి చూపిస్తుందండి.
ఇక ఎల్లిపాయలు.
పావు కిలో చింతకాయలకి పావు కిలో పచ్చిమిర్చి కావాలి,
వెల్లిపాయలు కావాలి.
వేయాలి.
ఇంతే అండి. ఇప్పుడు
ఇంతే ఇంతే.
పావు కిలో దొడ్డుప్పు అంటే రాళ్ళుప్పు కావాలి, 2 స్పూన్ల జీలకర్ర కావాలి, 2 స్పూన్ల మెంతులని కొంచెం దోరగా
chintakaya thokkuకు ఇట్లా
ఇట్లా తీయాలి చూడమ్మా,
వేయించుకొని బరకగా
ఇప్పుడు
అట్లా తీయాలి.
పొడి చేసుకొని పెట్టుకోవాలి.
పావు కిలో చింతకాయలు ఉన్నాయి.
3 స్పూన్ల పసుపు కావాలి, 20 వరకు వెల్లుల్లిపాయలు కావాలి.
ఇవి పావు కిలో చింతకాయలకి ఇన్ని ఐటమ్స్.
ఇప్పుడు ఎలా చేయాలో మా నాన్నమ్మ చేత్తో ఎలా చేస్తుందో చూడండి.
ఇప్పుడు ఎట్లా చేయాలో మా నాన్నమ్మ చేస్తుంది చూడండి.
పాతకాలం నాటి chintakaya thokku ఇలా రోటిలో చేసుకోవాలి. ఇలా రోటిలోకి పావు కిలో పచ్చిమిరపకాయలు తీసుకొని మనం తీసుకున్న పావు కిలో ఉప్పులో సగం ఉప్పునైతే వేసుకొని ఇలా పచ్చిమిరపకాయల్ని ఉప్పుని రెండింటిని కలిపి దంచుకోవాలి. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ని అయితే మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకొని దీన్నంతా ఒక బౌల్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. మా నాన్నమ్మ చూడండి, నేను దంచుతా అంటే కూడా తనే దంచడానికి వస్తుంది. చాలా యాక్టివ్గా ఉంటుంది, వంటలు కూడా చాలా బాగా చేస్తుందండి.
ఇలా దంచాలి.
ఇలా రోటి పచ్చళ్ళు అయితే చాలా బాగా చేస్తుంది. అందుకే మా నాన్నమ్మ చేతులతో ఇలా chintakaya thokku అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ అయితే పక్కకు తీసుకున్న తర్వాత మీకు chintakaya pachadi నిల్వ ఉండాలి అనుకుంటే చింతకాయల్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత వీటిని మంచిగా తుడుచుకోవాలండి. తుడుచుకున్న తర్వాత కొద్దిసేపు ఆరబెట్టుకొని అప్పుడు దంచుకోవాలి. మేము పావు కిలో చింతకాయలకే చూపిస్తున్నాము. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని ఇదే ప్రాసెస్లో ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. చింతకాయలకి అయితే నారనంతా తీసుకొని శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ఇలా దంచుకోవాలి.
చింతకాయల్ని కూడా ఇలా రోటిలో వేసుకొని మిగిలిన ఉప్పుని మొత్తం అయితే ఇందులో వేసింది మా నానమ్మ. మిగిలిన ఉప్పుని మొత్తం వేసుకొని ఇలా చింతకాయలను కూడా ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలి. అయితే ఇందులో ఉన్న గింజల్ని అయితే కొందరు తీసేస్తారు. అలా గింజల్ని తీస్తే pachadi పులుపు పోతుందంట మా నాన్నమ్మ చెప్పింది. వీళ్ళైతే ఇలా గింజల్ని అలాగే పెట్టేస్తుంది. అలాగే గింజలతో సహా పెట్టి అందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకోవాలి. అలాగే వేయించి పొడి చేసి పెట్టుకున్న మెంతి పొడిని కూడా వేసుకోవాలి. పసుపులో సగం పసుపునైతే ఇప్పుడు వేసింది. వేసి వీటన్నింటిని మళ్ళీ ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇలా అంతా మెత్తగా దంచుకొని ఇంకా రోకలితో పని లేదు, రోకలి పక్కన పెట్టి మంచిగా ఇలా స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిగిలిన పసుపుని కూడా మొత్తంగా వేసుకోవాలి. మిగిలిన పసుపుని కూడా మొత్తం వేసుకొని ఇప్పుడు మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. మీరు ఉప్పు కారాలు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఉప్పు కారాలు ఇంకొక 50 గ్రామ్స్ అయితే తగ్గించి వేసుకోవచ్చు. అంటే పావు కిలో చింతకాయలకి 200 గ్రామ్స్ ఉప్పు వేసుకోవచ్చు. 200 గ్రామ్స్ వరకు పచ్చిమిరపకాయలని తీసుకొని వేసుకోండి. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే అన్నీ ఈక్వల్గా వేసుకోండి. ఇలా అంతా బాగా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లిపాయల్ని వేసుకోవాలి. 15 నుంచి 20 వరకు వెల్లుల్లిపాయలు పడతాయండి. వెల్లుల్లిపాయలు ఇలా పొట్టు తీసుకొని వేసుకోవాలి. అలాగే 2 స్పూన్ల జీలకర్రని ఇలా పచ్చి జీలకర్రని వేసుకోవాలి. ఇలా వీటిని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇంకా వీటిని దంచుకోవాల్సిన అవసరం లేదు. ఇలా అంతా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా మనకు ఈ వెల్లుల్లిపాయలు ఇందులో ఊరి ఇంకా టేస్టీగా అవుతాయి. ఇది ఎలా తినాలి, ఇలాగే తినేయొచ్చా అని నేను మా నాన్నమ్మకు అడుగుతుంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇలాగే తినేయొచ్చు, లేదు అంటే మనకు కావాల్సినప్పుడు కొద్దిగా తీసుకొని ఇంకా మెత్తగా మిక్సీ పట్టుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకొని పోపు పెట్టుకొని అయినా తినొచ్చు అని చెప్తుంది. టేస్ట్ చూడు అని చెప్తే నువ్వే టేస్ట్ చేయి అని అంది మా నాన్నమ్మ. నేను టేస్ట్ చేశాను, కొంచెం స్పైసీగా అయితే ఉంది. ఓకే, మేము స్పైసీగా తింటాం కాబట్టి ఓకే సరిపోయింది. ఉప్పు కారాలు అయితే కరెక్ట్గా సరిపోయాయండి. ఇలా చింతకాయ పచ్చడిని అయితే చేసుకొని మీరు ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ వేసుకొని స్టోర్ చేసుకోండి. సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఈ స్టైల్లో మా నానమ్మ చేసిన స్టైల్లో చింతకాయ పచ్చడిని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.
చాలా బాగుంటుంది. పాతకాలం నాటి మా నాన్నమ్మ చేతి చింతకాయ తొక్కు ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.